రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన అధ్యక్షుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ అప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోవాలి అని చెప్పి ఇండివిజువల్గా పోటీ చేసి తెలుగుదేశం పార్టీని ఫుల్ టార్గెట్ చేసినట్లు విమర్శలు చేసి అండ్ ట్విట్టర్లో కూడా రకరకాల విమర్శలు చేసి రెండు వేల పంతొమ్మిది పోలింగ్ అయిపోగానే ట్విట్టర్లో ఉన్న హిస్టరీ అంతా రిమూవ్ చేసేసుకున్నారు. ట్విట్టర్లో ఉన్న హిస్టరీ అంతా రిమూవ్ చేసేసుకున్నారు. అయిపోయిందా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చాయి. ఈ పవన్ కళ్యాణ్ వలన నాగబాబు అని ఒక ఆయన ఉంటారు. ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి మాత్రమే ఈయన శాలువా వేసుకొని తిరుగుతుంటారు, మిగతా అంతా శాలువాలు ఏమి వేసుకోరు. ఈయన అబ్బో ట్విట్టర్లో రకరకాల విమర్శలు, రకరకాల పోస్టులు, రకరకాల వీడియోలు అసలు మామూలుగా పెట్టలేదులేండి ఈ పెద్ద మనిషి. పెట్టి పోలింగ్ అయిపోయిన రెండు మూడు రోజులు కాకముందే ఆయన ట- పవన్ కళ్యాణ్ ట్విట్టర్ హిస్టరీ రిమూవ్ చేసుకునే హిస్టరీ అనేది డిలీట్ చేసేసుకుంటే ఈ నాగబాబు మొత్తం ట్విట్టర్ అకౌంట్లో లేపేసినట్టున్నారు. లేదు, ట్విట్టర్ అకౌంటే లేపేశారు. ఏంది మాస్టరు, ఫలితాలు రాకముందే ప్యాకప్ చెప్పేశారు. షూటింగ్ అయిపోయింది, ఇంక పోయి ఎడిటింగ్ చేసుకుందామని హైదరాబాద్లో షూటింగ్ అయిపోయింది, ఇంక పోయి ఎడిటింగ్ చేసుకోవాలా? ట్విట్టర్ అకౌంట్ లేపేశారంటే మాస్టరు, మొత్తం అకౌంటే లేసైపోయింది. ఓ సోషల్ మీడియాలో ఫుల్గా ఈయన స్క్రీన్ షాట్లన్నీ వైరల్ అవుతూ ఉన్నాయి. ఫలితాలు రాకముందే నాగబాబు pack up, Nagababu pack up, Nagababu pack up అని. అవును, ఎందుకు డిలీట్ చేసుకున్నారంటారు? అందుకే అనేది మాట్లాడిన మాట మీద అయినా పదిహేడు వేల వీడియో చేసే కొంచెం అటు ఇటు YUVA TV వేదిక మీద ఏడన్నా ఏమైనా పొరపాటున ఇన్ఫర్మేషన్ తప్పైతే ఒకటి రెండు ఏమైనా అది అవి కూడా గుర్తులేవు. అట్లాంటి ఎప్పుడైనా తీ తీసేస్తే తీసేసింటా మేము, ఒక్క వీడియో మాకు తీసేసే అవసరమే రాదు. ఎందుకంటే మేము ఏం మాట్లాడితే దానికి కట్టుబడి ఉంటాం. అట్లాంటిది నోటికి వచ్చిన అడ్డమైన చెత్తంతా మాట్లాడడం, ఆ ఎన్నికల ఆ ఎన్నిక వీళ్ళంతా కనుక వీళ్ళకి ఇదంతా కనుక స్క్రిప్ట్ లాగానే, ఇంత సినిమా షూటింగ్ లాగానే అయిపోగానే మొత్తం ప్యాకప్, ఇంక వేరే వాటికి పోయి సైన్ చేసుకుంటారేమో. మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు అప్పుడు కనిపిస్తారు సెలవాలు వేసుకొని. చెత్తంతా మాట్లాడడం ఎందుకు, డిలీట్ చేసుకోవడం ఎందుకు, మొత్తం అకౌంట్ డిలీట్ చేసుకోరు ట్విట్టర్లో. ఏంది ఏంది మాస్టర్ ఇది? ఆ, మొత్తం లేపైతే జనాలకు తెలియదా? మొత్తం లేపేస్తే ఏ ప- ఫలితాల ముందే తెలిసిపోయినా ఏంటి అని చెప్పి నెటిజన్స్ అయితే ఏకుతున్నారు గట్టిగా.